నమస్తే. ఎన్నో విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగే మెగా నైన్ హెల్త్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ మనకి విశ్వ మాస్టర్ ఇస్తూ ఉన్నారు. మనందరికీ సుపరిచితులు. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి, అలాగే భక్తిలో కూడా కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొంతమంది చెప్తూ ఉంటే వింటూ ఉంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలనిపిస్తుంది. గతంలో కూడా చెప్పాను నేను, మీరు గతంలో కూడా ఇంటర్వ్యూస్ చూస్తే లేదా ప్రోగ్రామ్స్ చూస్తే అర్థమవుతుంది. విశ్వ మాస్టర్ గారి గురించి నేను ప్రతిసారి ఇదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ప్రయాణం ఇప్పుడు మొదలైంది కాదు, కొన్ని సంవత్సరాల కిందటే మొదలైంది. సో విశ్వ మాస్టర్ గారు చెప్పిన చాలా విషయాలు కూడా ప్రభావితం అయ్యేలా ఉంటాయి. ఎందుకంటే అవి నిజాలు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మన తలుపు తడుతుంది, మన భుజం తడుతుంది. విశ్వ మాస్టర్ చెప్పే మాటల్ని శ్రద్ధగా వినండి. గత ఎపిసోడ్స్ని మీరు కంటిన్యూగా వాచ్ చేస్తే ఈరోజు నేను చేసే ఈ ప్రోగ్రామ్కి ఒక పూర్ణత్వం అనేది వస్తుంది. ఎందుకంటే మీరు మధ్యలో కనుక ప్రోగ్రామ్స్ని కనుక చూస్తే దీనికి దానికి సంబంధం ఉంటుంది కాబట్టి మధ్యలో చూస్తే బోధపడకపోవచ్చు. కానీ కంటిన్యూగా మీరు వీడియోస్ చూడటం వల్ల ఈ బెనిఫిట్ ఉంటుంది. రిచ్ మైండ్ సెట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. గతంలో కొన్ని ఎపిసోడ్స్ చేసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి మరింత సవివరంగా వివరించే ప్రయత్నం చేస్తారు. శ్రద్ధగా వినండి. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
విశ్వ మాస్టర్, అసలు ఆలోచనలకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయని, ఆ రూల్స్ ఇలా ఇంప్లిమెంట్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నది సాధించవచ్చని మీరు చెప్తుంటే నిజంగా ప్రతిదీ నిజమే అనిపిస్తుంది. ఇక నుంచి ఫాలో అవ్వాలి అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి నాకు తెలిసి అదే థాట్ వస్తుందని అనుకుంటున్నాను. సో అందరికీ షేర్ చేయండి ఇలాంటి థాట్స్ని, ముఖ్యంగా ఫస్ట్ ఈ పని చేయండి. సో నెక్స్ట్ రూల్ ఏంటి మాస్టర్? మన ఆలోచనలకి, రిచ్ మైండ్ సెట్ ఆలోచనలకి థర్డ్ రూల్ ఏంటి చెప్పండి.
ఎస్, మనం రిచ్ లైఫ్ స్టైల్ని కావాలని కోరుకుంటున్నాం. ఈ రూల్స్ కనుక మనం అప్లై చేస్తే, ఇప్పుడు థాట్ వచ్చింది, క్లాష్ అవుతుంది. క్లాష్ అవ్వకుండా చూసుకోవడం మన పని.
ఓకే.
మంచి థాట్ కదా అది, పాజిటివ్ థాట్, దాన్ని పట్టుకుని ఉండాలి. మనకు కావాలి కదా లైఫ్, మంచి లైఫ్ కావాలి. అలాంటప్పుడు పాజిటివ్ థాట్ని పట్టుకుని ఉండాలి. థర్డ్ రూల్ ఏం చెప్తుంటే, మనకు కావలసిన దాని మీద మాత్రమే దృష్టి ఉంచాలి. మనకి ఏది కావాలో దాని మీదనే దృష్టి పెట్టాలి, అనవసరమైన అనవసరమైన దాని మీద కాదు. ఆలోచన నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఆ ఆలోచన అంతరంగంలో మొదలవుతుంది. అంతరంగంలో మొదలైన తర్వాత బాహ్యంలో జరుగుతుంది. రెండవ రూల్లో ఇంకొక ఆలోచన వచ్చి వెంటనే ఢీ కొడుతుంది.
అవును,
దాన్ని పట్టించుకోకుండా ఫస్ట్ థాట్ని మాత్రమే స్టిక్ ఆన్ అయి ఉండాలి.
దాని మీద స్టిక్ ఆన్
మూడవ రూల్ ఏం చెప్తుందంటే, నీకు ఏది కావాలో దాని మీదనే దృష్టి పెట్టాలి.
దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మన ఆలోచనలు మనం మన universe కి ఇచ్చేటటువంటి ఆజ్ఞలు లాంటివి. మన ఆలోచనలు universe కి, విశ్వానికి ఇచ్చే ఆజ్ఞలు. మన ఆలోచన మనం విడుదల చేస్తున్నామంటే విశ్వం అది ఆజ్ఞలా తీసుకుంటుంది.
ఓకే.
నువ్వు ఏదైనా విడుదల చేయి, universe లో ఏదో ఒక చోట ఆ థాట్ ట్రావెల్ చేసి అది మేనిఫెస్ట్ అవ్వడానికి పాసిబిలిటీని universe తీసుకుంటుంది, చేస్తుంది.
ఓకే.
అప్పుడప్పుడు మనం అనుకుంటుంటాం సేమ్ థాట్ నాకు వచ్చిందని. నువ్వు నువ్వు కనుక దాన్ని వ్యక్తపరచకపోతే అది వేరే వాళ్ళు వ్యక్తపరుస్తారు.
ఓకే.
సో దీనికి మన న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్లో వచ్చేటటువంటి వార్తలు, వీటిని మనం వింటూ ఉంటాం కదా, ఆ వీడియోలు అవన్నీ చూస్తుంటాం కదా.
అవును. అవును.
ఆ ఆలోచనల ద్వారా, ఆ వచ్చే ఆ న్యూస్ వినడం ద్వారా మన ఆలోచనలు మారిపోతూ ఉంటాయి.
ఓకే.
మన ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఇంకా ఏం చెప్తున్నారు దీనికి ఎగ్జాంపుల్, ముందు రోజు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. ముందు రోజు ఆ క్రికెట్ మ్యాచ్ అయిపోయి మరుసటి రోజు కూడా ఈ చూసిన వ్యక్తి ఇంకొక వ్యక్తితోటి షేర్ చేస్తూ ఉంటాడు.
షేర్ చేసుకుందాం. అవును.
అది పాస్ట్ లైఫ్లో అయిపోయింది. ఇప్పుడు చేంజ్ చేస్తున్నాడు,
పాస్ట్లో జరిగింది చెప్తాను.
జరిగిపోయిన దాన్ని ప్రజెంట్ టైంలో, ప్రజెంట్ మూమెంట్లో ఈ టైం అంతా కూడా పాస్ట్ లైఫ్లో జరిగిన దాని గురించి డిస్కస్ చేస్తూ అతని గేమ్ని ఇతను మాట్లాడుతున్నాడు. అతను ఎట్లా ఆడాలో ఇతను డిసైడ్ చేస్తున్నాడు చూడు. అతను ఆడేసి వెళ్ళిపోయాడు. అతని లైఫ్, అతని గేము ఇలా ఆడి ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఆ క్యాచ్ అలా పట్టేసి ఉండాలి.
ఇలా ఆడుండాల్సింది, అలా ఆడుండాలి.
ఇతను ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇతని వాల్యుబుల్ టైంని వేరే థాట్, అది ఇతనికి సంబంధం లేని థాట్ అది కదా. ఇక్కడ ఈ రూల్ ఏం చెప్తుంది? నీకు అవసరమా అది? నీకు అవసరమా?
ఓకే.
నువ్వు నువ్వు ప్లేయరా? అసలు వీళ్ళందరూ కూడా ప్లేయర్లే కాదు, నైంటీ పర్సెంట్. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళు చేయవలసిన పనిని ఆ థాట్ని తీసుకుని ఈ ప్రజెంట్ మూమెంట్లో వీళ్ళ టైం అంతా వృధా చేస్తున్నారు.
ఓకే. అంటే అభిమానంతో మేము ఆ పని చేస్తున్నాము అని చెప్తారు మాస్టర్.
ఎంతసేపు?
ఓకే.
రోజంతా. వీలైతే నెక్స్ట్ మ్యాచ్ వరకు రెండు మూడు రోజుల వరకు ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటారు. వీళ్ళు థాట్ పెట్టాల్సింది సక్సెస్ఫుల్ లైఫ్ కోసం, రిచ్ లైఫ్ స్టైల్ అంటే రిచ్ మైండ్ సెట్ తోటి వీళ్ళకి అవసరమైన థాట్ పెట్టాలి కదా.
ఓకే.
అదే ఇక్కడ ఈ రూల్ చెప్తుంది, నీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టు.
ఓకే.
రోజంతా నువ్వు ఒక బిజినెస్ చేస్తూ ఉంటే బిజినెస్ని ఎలా డెవలప్ చేయాలి, నిజంగా నువ్వు డెవలప్ అవ్వాలనుకుంటే దాని మీద థాట్ పెట్టాలి అని, టైం వృధా చేయకుండా అనవసరమైన దాని మీద దృష్టి పెట్టకూడదు.
ఓకే. ఓకే.
ఇవన్నీ దేనికోసం? ఎవరైతే సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ కోసం. ఇంకా పదే పదే నెగిటివ్ వార్తలని పదే పదే నెగిటివ్ వార్తలని కనుక మనం వింటే అవి కూడా మన ఆలోచనల్ని ప్రభావితం చేస్తాయని చెప్తున్నారు. హఠాత్తుగా ఏ పరిణామం కూడా సడన్గా నా జీవితంలో ఇది జరిగింది అని అన్నారంటే, ఇది జరిగింది అని అన్నారంటే అది అది సడన్గా జరిగింది కాదు.
అద్భుతాలు. <chuckles>
Over a period of time అలాంటివన్నీ వింటూ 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 వాటి మీద దృష్టి పెట్టి పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం ద్వారా మన లోపలికి అది రావడం జరుగుతుంది.
మాట్లాడుతూ ఉంటే.
ఇంకొక విషయం ఏంటంటే, మన జీవితంలో ద్వేషం కానీ, పగ కానీ, అసూయ కానీ సడన్గా ఒకరోజు రాలే అది.
హా. <chuckles>
ఇది ఈ ఈ రూల్ ద్వారా మనం నేర్చుకోవాల్సింది.
ఓకే.
మీ మీద నాకు కోపం ఉన్నా, ఇతరుల మీద ద్వేషం ఉన్నా, పగ ఉన్నా, ఇది ఒక రోజులో తయారైంది కాదు.
అయితే ఒక రోజులో లవ్ అండ్ ఎఫెక్షన్ తయారవుతుందా మాస్టర్?
అది స్టార్ట్ అవుతుంది కదా.
ఓకే.
అంతరంగంలో నేను ఎవరినైనా ప్రేమించాలి ఉంటుంది లోపల.
ఓకే.
రాత్రుల్లో కలగని ఉంటాడు బాబు, అమ్మాయి కూడా రాకుమారుడి కోసం ఆలోచిస్తూ ఉంటుంది.
<laughs> ఓకే. ఆ! ఆ!
ఫస్ట్ రూల్ ఇది ఎవరికైనా వర్తిస్తుంది.
ఓకే. రైట్. రైట్.
లోపల నేను కూడా ప్రేమలో పడాలి.
హ్మ్. హ్మ్. ఓహ్! <laughs> బయటకు వస్తుంది.
లోపల తయారైన తర్వాతే బయట తయారవుతుంది. ఈ రూల్స్లో ఎవరు తప్పించుకోలేరు.
ఓకే.
నేను కూడా ఈ ఛానల్కి రావాలి అన్న థాట్ లోపల తయారైన తర్వాత కదా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇలా మారాలి అన్న థాట్ లోపల నుంచే కదా వచ్చింది. సో ఈ రూల్ ఏం చెప్తుందంటే, నీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టినప్పుడు అది నీ జీవితంలో ఉంటుంది.
హ్మ్.
అనవసరమైన దాని మీద పెట్టకూడదు.
రైట్.
పగ కానీ వీడికి నేను చూపించాలంటున్నావు కదా, అది బయటికి చెప్పలేను కదా, నేను ఎప్పటికైనా వీడికి చూపిస్తాను రా, నేను ఏదో అది అది పగ ద్వేషంలా కాకుండా ప్రేమగా చేయగలిగితే సక్సెస్ అవుతాం.
ఓకే. ఆ! అవును. రైట్. హ్మ్. హ్మ్. ఓహ్!
ఇంకా ఏం చెప్తున్నానంటే, వీళ్ళకి బిజినెస్ జరగకుండా చేస్తాను, నాకు అడ్డుపడుతున్నారు, నాకు ఆపోజిట్లో షాప్ పెట్టాడు, నేను చాలా రోజులుగా ఉన్నా
హ్మ్. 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 హుహు. ఓకే.
కదా, వాడికి ఇవాళ వచ్చాడు, వాడు సక్సెస్ అవుతున్నాడు.
సో, ఆ ఆ షాప్ ఎలా తీయించాలి?
వీడిని ఎట్లా పంపించేయాలి ఇక్కడి నుంచి, ఎదురుగా వెళ్ళి చెప్పలేడు కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ జరుగుతుంది? లోపల జరుగుతుంది.
అవును.
ఒక్కరోజు వాడి మీదకి వస్తాడు వీడు.
ఇదైతే ఈ ప్రొఫెషనల్ ఈగోనెస్ అంటారో, అది ఏమంటారో తెలియదు కరెక్ట్ వర్డ్, కానీ ఇది ప్రతి దగ్గర ఉంటుంది మాస్టర్. ప్రతి దగ్గర, ప్రతి ఆఫీస్లో అనలేము, ప్రతి ఫ్యామిలీలో కూడా. ఒకళ్ళు కాస్త పైకి వెళ్తూ ఉంటే, లేకపోతే ఒకళ్ళు బాగా అనిపిస్తూ ఉంటే వాళ్ళలో ఉన్న గుడ్ క్వాలిటీస్ వల్ల ఆ పొజిషన్కి వెళ్తున్నారు అన్న ఆలోచన కాకుండా ఈ వీడిని ఎలా కిందకి తొక్కాలి, వీడిని ఎలా కిందకి దించాలి అనే ఆలోచనలే చాలా మంది చేస్తుంటారు. కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పారు మీరు.
ఇలాంటి వాళ్ళందరూ నా కౌన్సిలింగ్కి వస్తూ ఉంటారు.
<laughs> ఓకే.
దీనికి మేము చెప్పే ప్రాక్టీస్ ఏంటంటే ఫోకస్. నువ్వు నీకు ప్రాబ్లం ఎదురైనప్పుడు ప్రాబ్లం మీద ఫోకస్ చేయకూడదు. నువ్వు నీ బిజినెస్ డెవలప్ అవ్వడానికి నీ బిజినెస్ డెవలప్మెంట్ మీద, గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అవతల వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు ఇక్కడ ఈ రూల్ ప్రకారం.
అవును
అవతల వాడు అవతల వాడిని డిమోట్ చేయాలని, అతన్ని డిగ్రేడ్ చేయాలని, అతని సేల్స్ని తగ్గించాలని, అతని గ్రోత్ని ఆపాలని ట్రై చేస్తున్నాడు.
అవును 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 అవును
ఇక్కడ గ్రోత్ ఆగిపోతుంది. దేని మీద ఫోకస్ చేస్తున్నాడు? దేని మీద దృష్టి పెట్టాడు? ఈ రూల్ ప్రకారం అవతల వాళ్ళని తగ్గించాలి, తగ్గించడం మీద, అత అవతల వాళ్ళకి నష్టం జరగడం మీద దృష్టి పెట్టాడు కదా. ఇక్కడ ఫీల్ నష్టం జరుగుతుంది కదా, ఇతనికి నష్టం జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ
సో కాబట్టి పాజిటివ్గా ఆలోచించాలి. ఓ అతను పెట్టాడా, ఓకే, అతను ఏ యాంగిల్లో ఆ బిజినెస్ని డెవలప్ చేసుకుంటున్నాడు, నాకన్నా ఏం క్వాలిటీ బాగుంది, బెస్ట్ క్వాలిటీ ఏముంది, దాని మీద దృష్టి పెట్టు.
అవును.
నిజంగా అతను మంచి బిజినెస్ చేస్తూ ఉంటే అంతకంటే మంచి బిజినెస్ నేను చేయాలి, అంతకంటే క్వాలిటీ ప్రోడక్ట్ నేను ఇవ్వాలి, క్వాలిటీ సర్వీస్ నేను ఇవ్వాలి.
ఓకే,
అప్పుడు నా దగ్గరికి ఎందుకు రారు? దేని మీద దృష్టి పెట్టాలి?
రైట్. సో పాజిటివ్నే ఎతకాలి.
నెగిటివ్లో కూడా పాజిటివ్.
ఓకే ఓకే చాలా అంటే చాలా కరెక్ట్గా చెప్పారు, చాలా బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్స్ చెప్పారు మాస్టర్. ఇంకా అసలు మీకు అర్థం కాలేదు అనే మాటే ఉండదు అనుకుంటాను. మన చుట్టుపక్కల ఉంటారండి ఖచ్చితంగా. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక నుంచి ఈ వీడియో విన్న తర్వాత అరే నిజమే కదా, అరే నేను ఇది ఫేస్ చేశాను కదా, ఇలా ఉంది కదా అని మీకు అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మన ఇంట్లో, మన చుట్టుపక్కల, మన ఆఫీస్లో, మనం ఎక్కడికన్నా వెళ్ళినా వీడిని ఎలా పక్కకి తప్పించాలి అనే దాని మీద దృష్టి పెట్టి వాళ్ళే కిందికి వెళ్ళిపోయే వాళ్ళని బొచ్చెడు మందిని చూస్తుంటాం మనం. నిరంతర లైఫ్లో ఇలాంటి వాళ్ళు బోలెడంత మంది కనిపిస్తుంటారు కూడా మనకి. కాదని ఎవరన్నా అంటే కామెంట్ చేయండి నాకు కామెంట్ బాక్స్లో, అల్పనా గారు మీరు చెప్పింది కరెక్ట్ కాదండి అనే విషయం ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. విశ్వ మాస్టర్ గారిని కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. డేట్స్ కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అయితే కనుక విశ్వ మాస్టర్ గారిది డేట్స్ కూడా చెప్పడం జరుగుతుంది క్లాసెస్కి సంబంధించి. వీలైతే కనుక మనకి క్లాసెస్ కూడా ఛానల్లో ప్రజెంట్ చేసే పరిస్థితులు ఉంటాయి ఫ్యూచర్లో. ఖచ్చితంగా మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, హ్యాపీగా మీ జర్నీ సాగచ్చు, మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం రిచ్ మైండ్ సెట్ ఆలోచనలకి నెక్స్ట్ రూల్ ఏమిటో అనేది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.